హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియో చాలా రోజులైంది మేము ఈ వీడియో తీసి, ఎప్పటి నుంచో అప్లోడ్ చేద్దాం అనుకున్నాం కానీ నాకు కుదరలేదు. మిగతా వీడియోస్ అన్నీ అప్లోడ్ చేశాను కానీ ఇది మాత్రం నేను చేయలేదన్నమాట. 6 మంత్స్ పైనే అయిపోయి ఉంటుంది నేను ఈ వీడియో చేసి, కానీ నా దగ్గర మాత్రం నేను సేవ్ చేసుకొని పెట్టుకొని ఉన్నాను. మేము నెల్లూరులో, ఇది మా డాడీ వాళ్ళ ఇల్లు, ఎంజీబీ మాల్కి వెళ్తూ ఉన్నాం అనమాట. అందుకని చెప్పేసి ముందే ఇంట్లోంచి వెళ్తూ ఉన్నాము మేమందరము. మమ్మీ రాలేదు, నేను, డాడీ, అదే అప్పు అను మా హస్బెండ్, మేము నలుగురు వెళ్తున్నాం అనమాట. బాబుని తీసుకొని. వాడు బయటకు వెళ్దాము అని చెప్పేసి అని గోల చేస్తూ ఉన్నాడు అని తనని తీసుకొని బయటకు వెళ్తూ ఉన్నాం అనమాట మేము. అప్పుడు తీసిన వీడియో ఇది. ఇంకా విషయానికి వస్తే, మొన్న ఒకసారి నేను మొన్న వీడియో తీసాను కదా, ఒకళ్ళు కామెంట్ చేశారు దానికి సమాధానము అని చెప్పేసి అని. దాని కింద మళ్ళీ కొన్ని కామెంట్స్ వచ్చినాయి అనమాట. ఒకటి రెండు కామెంట్స్ వచ్చినాయి, ఒకళ్ళే అడిగారు అవి. వాటికి కూడా నేను చెప్దామని అనుకుంటా ఉన్నాను. అయితే ముందుగా నేను కొన్ని questions వేస్తాను, వాటికి answers నాకు చెప్పనవసరం లేదు కానీ మీకు మీరు మాత్రం చెప్పుకోండి. ఫస్ట్ వాళ్ళు అడిగిన ఒక క్వశ్చన్ వచ్చేసి ఏంటంటే, నేనేమన్నా అడిగానా నా కోసం చనిపోమని చెప్పేసి నేనేమన్నా అడిగానా, నా కోసం బాధపడమని నేనేమన్నా అడిగానా అని చెప్పేసి అని అడిగారనమాట ఒక క్వశ్చను. దానికి నేనైతే సమాధానం చెప్తాను. మనల్ని అడిగి దేవుడు మనల్ని పుట్టించలేదు. అసలు తల్లి కూడా, మన తల్లి కూడా నేను నిన్ను కననా తన బాబు అని, నేను నిన్ను కన్నా అమ్మ అని చెప్పేసి అని తల్లి కూడా మనల్ని అడిగి కన్నదనమాట. దేవుని వాక్యంలో ఫస్ట్ బైబిల్లో ఫస్ట్ అధ్యాయంలోనే ఉంటుంది, ఆదికాండంలో. దేవుడు మనల్ని సృష్టించక ముందు మన కోసం ఏమేం కావాలో అవన్నీ ముందుగా సృష్టించాడనమాట. అంటే భూమిని, ఆకాశము, సూర్యుడు, చంద్రుడు, గాలి, నక్షత్రాలు, సముద్రాలు, చెరువులు, ఇట్లా ప్రతీది, చెట్లు, జంతువులు, అన్ని పక్షులు మొత్తం సృష్టించి అయిపోయిన తర్వాత చివర 6వ రోజు దేవుడు మనిషిని సృష్టించాడు. అంటే మనిషికి ఇవన్నీ అవసరం అవుతాయి అని చెప్పేసి అని ముందుగానే అవన్నీ సృష్టించిన తర్వాత దేవుడు మనల్ని సృష్టించాడనమాట. అవన్నీ మీకు కావాలా, నేను ఇవ్వనా వద్దా, లేకపోతే మీకు అవసరం లేదు అని చెప్పేసి అని దేవుడు మనల్ని అడగలేదు. మీకు కావాలని అడగల. ముందుగా అవన్నీ మనకి సృష్టించి అయిపోయిన తర్వాతనే ఆయన చేతులతో మనల్ని చేశాడనమాట. నరుడు ఒక మట్టి తీసుకొని, భూమిలో ఒక మట్టిని తీసుకొని ఆ మట్టిని బొమ్మగా, ఇప్పుడు మామూలుగా మనం బొమ్మలు తయారు చేస్తాం కదా, అట్లాగా దేవుని స్వరూపంలో, అంటే ఆయన స్వరూపంలో మనల్ని సృష్టించాడు. ఆయన స్వరూపంలో సృష్టించి మనకి జీవాత్మని ఆయన మన నాసికా రంధ్రాల్లో జీవాత్మని ఊదాడు. అందుకని మనకి జీవాత్మ వచ్చింది. అప్పుడు మనం బ్రతికాము. ఇప్పుడు మనం కడుపులో ఉన్నప్పుడు, అమ్మ పొట్టలో ఉన్నప్పుడు 6 నెలల వరకు మనలో కదలికలు అనేవి ఉండవు. మనము అటు ఇటు కదలడం కానీ అట్లా ఏముండదు. దేవుడు అంతవరకు మనల్ని తయారు చేస్తూ ఉంటాడనమాట. తయారు చేసిన తర్వాత ఒకరోజు ఎప్పుడు 6వ నెలలో మనకి దేవుడు ఆయుష్ ఇస్తాడు. అప్పుడు మనం పొట్టలో, అమ్మ పొట్టలో కదులుతాం. కదులుతున్న ఫీలింగ్ అమ్మకు తెలిసిద్ది. అసలు తల్లికి ఈరోజు నువ్వు కడుపును పడ్డావు అన్న విషయం ఏ తల్లికన్నా తెలుస్తుందా? ఏ తండ్రికన్నా తెలుస్తుందా? ఎవ్వరికి తెలియదు. దేవుడికి ఒక్కడికి మాత్రమే తెలుసు మనం ఏ రోజు తల్లి కడుపులో పడాలి అనని. ఒక తండ్రి శరీరంలో నుంచి కొన్ని కోట్ల కణాలు తల్లి శరీరంలోకి ప్రవేశిస్తాయి. కానీ అన్ని కోట్ల కణాలలో కూడా ఒక్క కణం మాత్రమే అండంలోకి వెళ్ళి మనం పుడతాము. ఆ కోట్ల కణాలు కూడా వెళ్ళొచ్చు కదా? లేదు. దేవుడు మన మీద ఒక ప్రణాళిక ఉంది, మన మీద ఒక ప్రత్యేకమైన ప్రేమ ఉంది కాబట్టే ఆ కణాన్ని మాత్రమే స్త్రీ గర్భంలో అండంలో ప్రవేశపెట్టి మనల్ని పుట్టిస్తాడు. మనం ఏ రోజున తల్లి గర్భంలో పడ్డామో తల్లికే తెలియదు. ఏ రోజున మనకి దేవుడు ఆయుష్ ఇచ్చాడో, మనకి ఊపిరి పోసాడో కూడా తల్లికి కూడా తెలియదు, కానీ దేవుడికే తెలుసు. మనము తల్లి గర్భంలో ఉన్నప్పుడే ఆయన కన్నులు మనల్ని చూసినాయి అంట. ఇదంతా బైబిల్లో దాంట్లో రాసి ఉంటుందన్నమాట. నేను అడిగే క్వశ్చన్ ఒకటే, మనము ఏది కావాలి, నాకు ఇది వద్దు అని చెప్పేసి ఏది అడగలేదు. దేవుడు మనకు అవన్నీ సృష్టించిన తర్వాతే మనల్ని దేవుడు సృష్టించాడు. కాబట్టి నేనేమన్నా అడిగానా నా కోసం చనిపోమని అని చెప్పేసి అన్నారు. ఇప్పుడు ఒక వ్యక్తి, మీరు ఇప్పుడు ఎవరైతే క్వశ్చన్ అడిగారో వాళ్ళ కోసం దేవుడు చనిపోనక్కర్లేదు. ఎందుకనంటే ఒకవేళ వాళ్ళు పరిశుద్ధంగా ఎటువంటి చిన్నప్పటి నుంచి ఎటువంటి తప్పులు చేయకుండా, అంటే చిన్న తప్పు కూడా చేయకుండా, నేను ఏ తప్పు చేయకుండా నేను పెరిగాను, నాకు ఎటువంటి అలవాట్లు, చెడ్డ అలవాట్లు కానీ లేకపోతే ఏవీ లేవు, నేను పర్ఫెక్ట్, నేను పరిశుద్ధుణ్ణి, నాలో పవిత్రత ఉంది అని చెప్పేసి ఎవరైతే వాళ్ళు అనుకుంటారో వాళ్ళ కోసం దేవుడైతే రాలేదు ఖచ్చితంగా. ఎందుకు అని అంటే దేవుడు ఎవరి కోసం వచ్చాడంటే పాపుల కోసం వచ్చాడు. పాపులు అని అంటే అది చిన్న పాపమన్నా పెద్ద పాపమన్నా ఒక చిన్న తప్పు చేసిన, చిన్నప్పుడు దొంగతనం చేయడము అట్లాంటివి, అది ఏదైనా సరే తప్పు తప్పే కాబట్టి అలాంటి వాళ్ళ కోసమే దేవుడు ఈ లోకానికి వచ్చాడు. ఎందుకు అంటే ఏ చిన్న తప్పు చేసినా వాళ్ళు ఖచ్చితంగా నరకంలో పడిపోతారు. నరకంలో ఈ ఒక రోజు ఉండరు, 2 రోజులు ఉండరు, మళ్ళీ బయటకు వచ్చేస్తారు. అవన్నీ కాదు, నరకంలో ఒక్కసారి కనుక మనం ఎంటర్ అయ్యాము అంటే యుగ యుగాలు అందులో పడి కాలుతూ ఉండాల్సిందే. ఆ నరకం నుంచి తప్పించడానికి మాత్రమే దేవుడు మన కోసం ఈ లోకంలో మన కోసం మనిషిగా తను వచ్చాడనమాట. ఎందుకు? తనలో పరిశుద్ధత ఉండాలి. ఇప్పుడు పరిశుద్ధత లేకుండా ఉండి ఆయన చనిపోతే దానివల్ల ఉపయోగం లేదు. ఎందుకంటే ఆయన కూడా తప్పులు చేస్తాడు, ఆయన కూడా పాపాలు చేస్తాడు. కాబట్టి ఆయన చనిపోవడం వల్ల మనకు ఉపయోగం ఏది ఉండదు. కాబట్టి ఆయన ఎటువంటి తప్పు చేయకుండా, తన పుట్టుకలో కూడా ఎటువంటి పాపం అంటకుండా, తను మరణించేంత వరకు కూడా ఎటువంటి పాపం తనకి అంటకుండా తను చనిపోయాడు. ఎందుకంటే ఎటువంటి పాపము అంటని వాళ్ళ రక్తమే మనల్ని మనం తప్పులు చేసే, మనం చేసే పాపాల నుంచి కడిగి పవిత్రపరుస్తుంది అన్నమాట. దీంట్లో వేదాల్లో వాటిల్లో ఖచ్చితంగా ఋషులు వాళ్ళందరూ చెప్పారు. ఏమని అనంటే, మన కోసం ఒకళ్ళు అనంటే ఒక గొర్రెపిల్ల మన కోసం మేకులతో కొట్టబడాలి, తను రక్తం చిందించాలి, బలిగా అర్పించబడాలి, ఆ బలి ద్వారానే మనకి పాపం పోతుంది అని. ఇప్పుడు హిందూస్ చాలామంది కొంతమంది మేకని కానీ గొర్రెని కానీ అట్లా దేవుళ్ళకి బలిస్తారు. ఎందుకు బలిస్తారు? ఆ రక్తం ద్వారా వాళ్ళు ఏమన్నా పాపాలు చేస్తుంటే, వాళ్ళు ఏమన్నా తప్పు చేస్తుంటే వాళ్ళు క్షమించబడతారు అనని వాటిని బలిచ్చి వాళ్ళు ఆ పాప క్షమాపణ నుంచి విడుదల పొందుతారనమాట. వాళ్ళు బలిచ్చేది అలాగా. దేవుడు ఆ బలిగానే మన కోసం వచ్చాడు. ఆ గొర్రెపిల్ల ఏ విధంగా అయితే అక్కడ బలి అర్పించబడిందో, దేవుడు కూడా గొర్రెపిల్ల వలె మన కోసము బలి అర్పించబడ్డాడు. అందుకనే మన పాపాలన్నీ ఆయన మీద వేసుకొని ఆయన మన పాపాలను తీసివేసి మనకి క్షమాపణ కలిగి మనం పరలోకంలో ప్రవేశించాలి, నరకానికి వెళ్ళకూడదు అని చెప్పేసి ఆయన ఈ లోకానికి వచ్చాడనమాట. ఈ క్వశ్చన్ అడిగిన వాళ్ళు, నేను ఏ పాపం చేయలేదు, నేను ఏ తప్పు చేయలేదు, నేను పవిత్రుడిని, నాకు ఎటువంటి పాపం అంటలేదు, నేను అసలు నేను ఎటువంటి పాపిని కాదు అని అనుకుంటే నీకోసమైతే ఖచ్చితంగా దేవుడు రాలేదు, పాపుల కోసం మాత్రమే దేవుడు వచ్చాడు. అది.
అదే క్వశ్చన్లో చివరిలో అడిగిన ప్రశ్న ఏంటి అంటే, చనిపోయిన తర్వాత తిరిగి లేవడం ఎందుకు అని అన్నారు. ఆయన తిరిగి లెగవకపోతే ఆయన మనము సమానమే. ఇప్పుడు మనుషులు ఎవరైనా సరే చనిపోతారు. చనిపోయి వాళ్ళు తిరిగి లెగవగలుగుతారా? లెగవలేరు, ఎవ్వరు లెగవలేరు. కానీ దేవుడు కాబట్టి తిరిగి లేచాడు. ఆయనకి మనకి ఉన్న డిఫరెన్స్ అదే అనమాట. ఆ డిఫరెన్స్ చూపించడానికి తిరిగి లేవడం జరిగిందనమాట. ఇప్పుడు చాలామంది దేవుళ్ళు అని పిలువబడే వాళ్ళు ఈ లోకానికి వచ్చారు, వాళ్ళు జీవించారు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకున్నారు, తర్వాత వాళ్ళు చనిపోయారు. చనిపోయిన తర్వాత వాళ్ళు తిరిగి లేచారు అనని ఎక్కడా ఏ గ్రంథంలో కూడా రాయబడలేదు. చనిపోయారు, వాళ్ళు వెళ్ళిపోయారు అంతే, తిరిగి ఎవ్వరూ లెగవలేదు. కానీ తిరిగి లేచిన ఒకే ఒక్కళ్ళు పరిశుద్ధాత్మ దేవుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువు వాళ్ళు. ఆయన ఒక్కడే తిరిగి లేచింది. ఆయనకి దేవుళ్ళు అని పిలువబడే వాళ్ళకి మనుషులకి ఇలా వీళ్ళకు ఉన్నటువంటి తేడా అదొక్కటే అనమాట. తిరిగి లేవడము అన్న ఒక్క ప్రత్యేకతే ఆయనలో మనకి ఆయనకి ఉన్న డిఫరెన్స్ అనమాట. తర్వాత ఇంకొక క్వశ్చన్ వచ్చేసి, మేము ప్రసాదాలు ఇస్తే క్రైస్తవులు తీసుకోరు, వాళ్ళు ఏది ఇచ్చినా కూడా మేము తీసుకుంటాము అంటారు. మీరు ప్రసాదాలు ఇస్తే ఎందుకు తీసుకోరు అన్నది నేను చెప్తాను. ముందుగా మీరు ప్రసాదం అని దేవుడి దగ్గర పెట్టకుండా మామూలుగా ఇంట్లో మీరు వంట చేసుకొని అవి ప్రసాదాలు అని చేసుకుంటారు కదా, అవి ఇస్తే ఖచ్చితంగా తీసుకుంటారు, ఖచ్చితంగా తింటారు. కానీ ప్రసాదం అని చెప్పేసి అని ఎప్పుడైతే మీరు విగ్రహాల దగ్గరికి వెళ్ళి పూజ చేసి విగ్రహాల దగ్గర పెట్టి వాటిని ఇస్తారో వాటిని మాత్రం తీసుకోరన్నమాట. ఎందుకు అంటే విగ్రహాల దగ్గర పూజ చేసి అట్లా చేసినవి తీసుకోకూడదు అని దేవుడు బైబిల్లో స్పష్టంగా తెలియచేశాడు. ఆ వాక్యాలు అవన్నీ మీకు కావాలంటే నేను కామెంట్స్ కింద నేను ఆ రెఫరెన్స్ అన్నీ నేను పెడతాను ఖచ్చితంగా, ఎవరికైనా కావాలి అంటే. అందుకని విగ్రహాల దగ్గర పూజలు చేసినవి మనం క్రైస్తవులు అన్న వాళ్ళు తీసుకోరన్నమాట. మామూలుగా విగ్రహం దగ్గర పెట్టకుండా విడిగా ఏమన్నా సరే విడిగా చేసినది ఏదైనా పెట్టండి, ఖచ్చితంగా తీసుకుంటారు. ఒకటి ఏంటంటే ఇప్పుడు మీకు అర్థమయ్యేలా చెప్పాలి అంటే, అయ్యప్ప మాల వేసుకుంటారు కదా, అయ్యప్ప మాల ఎన్ని రోజులు వేసుకుంటారు? ఒక 40 డేస్ వేసుకుంటారు. 40 డేస్ వేసుకొని ఎంత పవిత్రంగా ఉంటారు వాళ్ళు, ఎంత పరిశుద్ధంగా ఆ 40 రోజులు ఎటువంటి తప్పు చేయకుండా, ఎటువంటి పాపం వాళ్ళకి ఉండకుండా ఆ 40 రోజులు ఎంతో కఠినమైన నియమాలు పాటిస్తారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు ఉపవాసం మీరు నాన్ వెజ్ తినండి అని చెప్పేసి వాళ్ళకి ఇచ్చారనుకో, అసలు ఇవ్వకూడదు అని, అది చాలా పాపం అని చెప్పేసి మనం అనుకుంటాం. ఎందుకు అని అంటే అట్లా వాళ్ళు ఆ దీక్షలో ఉన్నారు కాబట్టి అటువంటి తినకూడదు వాళ్ళు, అట్లా తింటే పాపం అనుకుంటాం కదా. అట్లానే క్రైస్తవులకి ఎవరైతే బాప్తీసం తీసుకున్నారో వాళ్ళు బాప్తీసం ఒక్కసారి తీసుకున్న తర్వాత వారి జీవితాంతము వాళ్ళు దీక్ష చేస్తున్నట్టే. దేవునిలో వాళ్ళు ఎవరైతే అయ్యప్పమాల దీక్ష చేస్తూ 40 రోజులు కఠిన ఉపవాసం కఠినంగా ఎట్లా వాళ్ళు ఉంటారో, క్రైస్తవుల్లో బాప్తిసం తీసుకున్న వాళ్ళు ఖచ్చితంగా జీవితాంతం అంత కఠినమైన ఉపవాసము అంత కఠినంగా ఉండాలన్నమాట. అందుకనే విగ్రహాలకు అర్పించింది తీసుకోరు. నేను అడిగిన మీరు అడిగిన ప్రశ్నలకి నేను సమాధానం చెప్పానని నేను అనుకుంటున్నాను. అది నాకున్న జ్ఞానం వరకే, దేవుడు నాకు ఇచ్చిన జ్ఞానం వరకే నేను చెప్పారనుకుంటున్నాను. ఒకవేళ ఏమన్నా సరే తప్పుగా ఏమన్నా మాట్లాడుంటే క్షమించండి. ఇంకా నేను కొన్ని రోజులు కొంచెం గ్యాప్ ఇవ్వాలి అని అనుకుంటున్నాను వీడియోస్ చేయడానికి. వీలైతే అప్పుడప్పుడు నేనైతే వీడియోస్ పెడతాను, కంటిన్యూగా నేనైతే పెట్టలేను. ఎందుకు అని అంటే నాకు కొన్ని కారణాలు ఉన్నాయన్నమాట. కొన్ని ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతా ఉన్నాను, టైం చాలా తక్కువ ఉంటుంది, వాటికి ప్రిపేర్ అవ్వాలి, నేను వాటికి జాబ్ కొట్టాలి అని అన్న తాపత్రయంలో ఉన్నాను. అందుకని నాకు టైం కుదరదు వీడియోస్ పెట్టడానికి. అందుకని చెప్పేసి నేను కొంచెం గ్యాప్ ఇద్దాం అనుకుంటున్నాను. అప్పుడప్పుడు మాత్రం పెడతాను, వీలైతే మీరు చూస్తూ ఉండండి. మీకు వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. క్వశ్చన్స్ ఏమన్నా ఉంటే నన్ను కాదు, మనుషుల్ని కాదు అడిగేది, ఎవరికైతే దేవుని గురించి తెలుసుకోవాలి అని నా తాపత్రయము ఆత్రత ఉంటే, నిజం సత్యం ఏంటి అసలు అన్నది తెలుసుకోవాలి అంటే డైరెక్ట్గా మీరు దేవుణ్ణి అడగొచ్చు. మీకు ఎన్ని ప్రశ్నలు వేసినా, ఎన్ని ప్రశ్నలు మీ మనసులో పుట్టినా డైరెక్ట్గా మీరు దేవుణ్ణి అడగొచ్చు. దేవుడే ఖచ్చితంగా సమాధానం చెప్తాడు. నేను అందులో మాత్రము ఎటువంటి సందేహం లేదు నాకు, ఖచ్చితంగా ఆయన సమాధానం చెప్తాడు. ఎందుకంటే ఆయన గురించి ప్రశ్న వేస్తున్నారు కాబట్టి ఆయనే సమాధానం చెప్పాలి. దేవుడే మీకు ఖచ్చితంగా సమాధానం చెప్తాడు. ఇంకా వీడియో అయితే ఇదే. మీకు వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.